భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో తనపై దాడి చేసి కులం పేరుతో దూషించారని మాదిగ మహిళా మండల అధ్యక్షురాలు గుండె సుహాసిని ఆరోపించారు. ఈ ఘటనపై బాధితురాలు స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. సుహాసిని మాట్లాడుతూ ఈ నెల పన్నెండవ తేదీన పంచాయతీ వ్యవహారానికి సంబంధించి ఎంఆర్పీఎస్ జిల్లా నాయకత్వాన్ని కలిసి సోషల్ మీడియాలో తనపై అసభ్యకర పోస్టులు పెట్టిన మాజీ నాయకుడు అలవాల రాజాపై చర్యలు తీసుకోవాలని కోరిన సందర్భంలో బస్టాండ్ ఎదుట నడి రోడ్డుపై అలవాల రాజా అనే వ్యక్తి తనపై దాడి చేసి కొట్టారని చెప్పారు. ఈ ఘటనపై పోలీసులకు ఫిర్యాదు చేసి ప్రభుత్వ ఏరియా హాస్పిటల్కు చికిత్స కోసం వెళ్లిన సమయంలో మేకల లత, రేవతి అనే ఇద్దరు మహిళలు వచ్చి తనను కులం పేరుతో అసభ్యంగా దూషించి కొట్టేందుకు ప్రయత్నించారని ఆరోపించారు. ఈ సంఘటనపై కూడా పదమూడవ తేదీన పోలీస్ స్టేషన్లో మరో ఫిర్యాదు చేసినట్లు తెలిపారు.
ఎందుకు న్యాయం చేయరా అని అడిగినప్పుడు ఈలోపు రాజా వచ్చాడు, అలవాల రాజా వచ్చి, లంజదానా నువ్వు లాడ్జిలో తిరిగే లంజవు కాదా, నువ్వేంటి ఇక్కడ మాట్లాడుతున్నావు అని చెప్పేసి అని చెప్పి నన్ను అన్నాడు. దానికాడ నన్ను అక్కడ బట్టి కొట్టాడు. చాలా మంది చూశారండి ఆ విషయంలో, అందరూ చూశారు. చూసి కూడా మా వాళ్ళు కూడా ఎవరు వచ్చి ఎడదీయలేదు. అక్కడ ఉన్న బోర్డు తీసి నా మీద వేశాడు. నా దెబ్బలు తగిలి నేను హాస్పిటల్కి వచ్చా, నేను కేసు కంప కేసు ఇచ్చాను. నేను నా భర్త కలిసి మళ్ళీ హాస్పిటల్ కాడికి వెళ్ళాం. వెళ్తే అక్కడ అలవాల రాజా, మేకల లత, అలవాల రేవతి ఈ ముగ్గురు కలిసి లంజ నువ్వు రాజాని ఎందుకు కొట్టావు అనేసి అని చెప్పని నా మీద మళ్ళీ దాడి చేశారు. అక్కడ అల రేవతి, అలవాల రేవతి, మేకలత నన్నైతే బీభత్సంగా అసలు అనకూడని మాటలు, మాదికి లంజ కానుంచి దిగలేదు నన్నైతే. లాడ్జిలలో తిరిగే లంజ నువ్వు, మాదికి లంజవే నువ్వు, ఒక నీతి సూత్రాలు చెప్పేదాన్ని బాగానే అనేసి అని చెప్పి నన్ను ఇష్టం వచ్చినట్టు తిట్టి నా డ్రెస్ బట్టి లాగారు. అవి సీసీ ఫుటేజ్లు కూడా ఉన్నాయి. మీరు నాకు న్యాయం చేయండి. నేను ఎప్పుడు అన్నాను, నేను ఏం చేశాను అని చెప్పని మేకలత స్టేట్మెంట్ ఇచ్చింది కదా. జరిగిన జరిగిన సందర్భాలు ఎక్కడున్నాయో సీసీ ఫుటేజ్ చూస్తే అర్థమవుతుంది మీకే. నాకు న్యాయం చేయమని చెప్పని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.